హాయ్ అండి, మన ఇంట్లో కొత్తిమీర ఎక్కువగా ఉన్నప్పుడు తొందరగా పాడవకుండా ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం మనం ఈ విధంగా కొత్తిమీర అంతా తీసుకొని ఈ విధంగా ఆకుల వరకు మనం ఇలా కట్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర మొత్తాన్ని ఆకులు ఉన్నంత వరకు ఈ విధంగా కట్ చేసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక డబ్బాలో టిష్యూ పేపర్ వేసుకొని ఇలా ఆకు వేసుకొని మనం దానిపైన మళ్ళీ టిష్యూని వేసుకొని మూత పెట్టుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదా మనం పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ మనం పేస్ట్ చేస్తున్నాం కాబట్టి లేతగా ఉన్న కాడలను కూడా వేసుకోవచ్చు. అందులోకి కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. కొంచెం వేసుకొని ఇందులో వాటర్ మాత్రం వేయకూడదు. ఇలా డైరెక్ట్గా మిక్సీ చేసుకోవాలి. ఫైన్గా అయ్యేంత వరకు ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని మనం ఐస్ క్యూబ్స్ ట్రేలలో వేసుకొని ఐస్ లాగైనా స్టోర్ చేసుకోవచ్చు, ఐస్ లాగా చేసుకొని, లేదా ఈ విధంగా డబ్బాలో వేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 10 డేస్ వరకైనా పాడవకుండా ఉంటుంది. మనకి పని ఈజీగా అవుతుంది. డైరెక్ట్గా ఇలా కొంచెం ఒక స్పూన్ పేస్ట్ కూరలలో వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఎక్కువగా కొత్తిమీర ఉన్నప్పుడు పాడవకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ మాత్రం.